నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Gulf దేశాలైన కువైట్ కానీ, బెహ్రన్ కానీ, యుఏఈ కానీ, దుబాయ్ కానీ, లేకపోతే సౌదీ అరేబియా, ఖతార్, బెహ్రన్ దేశాలు ఏవైతే ఉన్నాయో ఈ ఏడాది చివరి నాటికి సింగిల్ జీసీసీ టూరిస్ట్ వీసా తీసుకురావాలని చెప్పేసి చాలా కాలం నుంచి అనుకుంటూ ఉన్నారు. అలాగే దీనికి సంబంధించి Gulf కోఆపరేషన్ కౌన్సిల్ జీసీసీ విదేశాంగ శాఖ మంత్రుల సమావేశంలో దీర్ఘకాలంగా కొనసాగుతూ ఉన్న ఇరాక్ మరియు కువైట్ సరిహద్దు వివాదం తిరిగి చర్చనీయ అంశమైంది. పెండింగ్లో ఉన్న కీలకమైన సమస్యలను పరిష్కరించుకోవాలి మరియు అంతర్జాతీయ ఒప్పందాలను గౌరవించాలని కౌన్సిల్ ఇరాక్కు పిలుపునిచ్చింది. ఈ ఏడాది చివరి నాటికి ఏకీకృత Gulf వీసా వ్యవస్థను ఖరారు చేయవచ్చని చెప్పి GCC secretary general Jasem Al Buwaidi గారు ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ ఏడాది చివరి నాటికి Gulf దేశాలకు సంబంధించి ఒకే టూరిస్ట్ వీసాను తీసుకొని రానున్నారు. ఈ యొక్క టూరిస్ట్ వీసా తీసుకుంటే కానీ చాలామంది వివిధ దేశాల నుంచి Gulf దేశాలకు వస్తూ ఉంటారు. ఈ యొక్క టూరిస్ట్ వీసా తీసుకోవడం వల్ల ఏ దేశానికి వెళ్ళినా కానీ Gulf దేశాలలో వెళ్ళినప్పుడల్లా అయితే వీసా తీసుకోవాల్సి ఉంటుంది. అలా ఇబ్బందులు లేకుండా, టూరిస్టులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఒకే వీసాను తీసుకురానున్నారు. దానికైతే ఇంత టైం ఇస్తారన్నమాట. ఇప్పుడు టూరిస్ట్ వీసా తీసుకోవడం వల్ల ఏకకాలంలో మనం చూసుకుంటే ఒకేసారి Gulf దేశాలైన యుఏఈ కానీ, కువైట్ కానీ, సౌదీ కానీ, బెహ్రెన్ కానీ, ఒమన్ కానీ, ఖతార్ దేశాలలో అయితే పర్యటించవచ్చు అన్నమాట పర్యాటకులు. అలాగే ఈ ఏడాది చివరి నాటికి ఈ యొక్క వీసాను తీసుకువస్తామని చెప్పేసి Gulf కోఆపరేషన్ కౌన్సిల్ తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.